అందరికీ నమస్కారం. ఈ వీడియోలో రైతుల ఖాతాలో డబ్బులు అయితే పడబోతున్నాయండి. ఆ వివరాలు ఏంటి వీడియోలో తెలియజేస్తాను. వీడియోని చివరిదాకా చూడండి. వీడియోని లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసి మీకు ఏదైనా డౌట్ ఉంటే ఈ పథకం గురించి అనే కాదు ఏ పథకం గురించి అయినా మీరు కింద కమెంట్ చేయండి, నేను మీకు రిప్లై అయితే ఇస్తాను. చూడండి, మన యొక్క రాష్ట్ర వ్యాప్తంగా పెట్టుబడి సాయం కోసం అయితే ఎదురైతే చూస్తూ ఉన్నారు రైతులు. సో పెట్టుబడి సాయాన్ని ఎప్పుడు విడుదల చేస్తారు? ఓ పక్కన పంట నష్టం జరిగింది, మరో పక్కన పెట్టుబడి సాయం కోసం ఎదురైతే చూస్తున్నారు. అయితే మన ప్రభుత్వం కీలక ప్రకటన అయితే చేయడం అయితే జరిగిందండి. మరో 2 రోజుల్లో రైతుల ఖాతాలో ఈ యొక్క సీజన్కు సంబంధించినటువంటి పెట్టుబడి సాయాన్ని రైతుల ఖాతాలోకి విడుదల చేస్తామనేది తెలియజేయడం జరిగింది. దీనికి సంబంధించి విధి విధానాలన్నీ కూడా ఖరారైతే అయినాయి అనమాట. సో చాలామంది రియల్ ఎస్టేట్ భూములు, మెట్ట భూములు, హైవేలు, అలాగే ఏవైతే పంట పండని స్థలాలు ఏవైతే ఉంటాయో వాటికైతే ఎంతో ఇప్పటి వరకు డబ్బులు పొందుతూ అయితే ఉన్నారు. వాటన్నిటి నుంచి కూడా ప్రభుత్వం అయితే వారిని తొలగించి ఎవరైతే నిజంగా వ్యవసాయం చేస్తున్నారో, ఎవరైతే నిజంగా ఈ యొక్క పాడి పంటలు పండిస్తున్నారో, ఉద్యాన పంటలు కానీ, పామాయిల్ కానీ, అరటి కానీ, ఈ యొక్క వరి ధాన్యం కానీ ఎవరైతే పండిస్తున్నారో వారికి మాత్రమే డబ్బులు ఇవ్వాలని, వారికి మాత్రం పెట్టుబడి సాయం అందించాలనేది ప్రభుత్వం అయితే కార్యాచరణ అయితే చేస్తుందన్నమాట. సో మనకి మరో 2 రోజులు, ఈ రోజు 24, 26, 27 తేదీలు గల రైతుల ఖాతాలో డబ్బులు పడతాయని, ఈ 27వ తేదీ మొదలుకొని వారం రోజుల పాటు ఈ డబ్బులు పడే ప్రక్రియను అయితే ఉంటుందని అయితే ప్రభుత్వ ఉద్యోగుల నుంచి అయితే ఇదైతే రావడం అయితే జరుగుతుంది ప్రభుత్వ శాఖ నుంచి. సో చూద్దాం, మరలా అప్డేట్ వస్తుంది, వీడియో చేస్తాను. మీరైతే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. Thank you so much.